బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. పౌలు గారు చెప్పారు, వాక్యం అనే ఉదక స్నానం మీరు చేసుకోవాలి, వాక్యాన్ని శుద్ధ జలము, క్లిస్టర్ వాటర్ అని చెప్పాడు. యేసు ప్రభుల వారు పరిశుద్ధాత్మని నీళ్లు అన్నాడు. బైబిల్లో యోహాను సువార్తలో 7వ అధ్యాయంలో చెప్తాడు. ఆయా పండుగలో అంత్య దినమున యేసు ప్రభుల వారు నిలిచి, మీలో ఎవరైనా దప్పికగుంటే నా దగ్గరికి రండి, నేను మీకు నీళ్ళు ఇస్తానని ప్రభుల వారు సెలవిచ్చారు. ఆయన మాట్లాడుతూ చెప్పిన ఒక మాట ఏమిటంటే, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఈయనెరిగి ఉన్నారు. నేను పరలోకపు తండ్రిని, నన్ను మీరు రొట్టెని అడిగితే రాతిని ఇస్తానా, చేపను అడిగితే పాముని ఇస్తానా? నన్ను అడుగు వారికి ఖచ్చితంగా పరిశుద్ధాత్మనిస్తానని ప్రభుల వారు సెలవిచ్చారు. ఆయన ఇచ్చేటటువంటి నీళ్లు పరిశుద్ధాత్మ అని ప్రభుల వారు స్పష్టంగా సెలవిచ్చారు. మీరు బాగా ఎరుగుదురు, సుకారం అనే గ్రామంలో ఆ పొలాలలో యాకోబు తవ్వించిన బావి దగ్గర ఒక తల్లి దప్పికని వచ్చాది. ఆ తల్లి యాకోబు ప్రభుల వారు అంటున్నారమ్మా, తాగటానికి నీళ్లు కొంచెం ఇవ్వండి. ఆమె అంటుంది, అయ్యా మీరు యూదులు, మేము సమరయులం, మేమిచ్చే నీళ్లు త్రాగకూడదని. ఈ సంభాషణ మీరు బాగా ఎరుగుదురు. ప్రభు అంటున్నాడు, నేను ఇచ్చే నీళ్లు త్రాగితే దప్పికొనరమ్మా, మీ భర్తను తీసుకురా అని చెప్పాడు. ఆ తల్లి నాకు భర్త లేడని చెప్పాది. ఆ చరిత్ర మీకు బాగా తెలుసు. ప్రభు అంటున్నాడు, నువ్వు సత్యమే చెప్పావని. ఆ తల్లికి ప్రభు ఇచ్చిన నీళ్లు త్రాగి ఇంకెప్పుడు దప్పికొనకుండా, పాపమనే దప్పిక లేకుండా వెళ్ళిపోయి పట్టణంలో అందరితో మాట్లాడుతూ అంటుంది, నేను చేసినవన్నీ నాతో చెప్పినవన్నీ వచ్చి చూడండి అని అందరినీ ప్రభు దగ్గరికి నడిపిస్తూ ఉంది. ఎందుకంటే పాపపు దప్పిక తీరిపోయాది. ఆ యోహాను సువార్తలు కూడా అంతే. ఆయన ఆ పండుగలో అంత్య దినమున నిలబడి, మీలో ఎవరైనా దప్పికగుంటే నా దగ్గరికి రండి, నేను మీకు నీళ్ళు ఇస్తానని చెప్పాడు. ఆయన అక్కడ ఎక్కడ ఆ మాట మాట్లాడారంటే, ఇజ్రాయేలీలు పండుగ 7 రోజులు పులియని రొట్టెల పండుగ ఆచరించారు. వారి ఆచారంలో ఒక క్రమం ఏమిటంటే, వారు నేరుగా దేవాలయం నుండి వెళ్ళి సిలోయం అనే కోనేటిలోకి వెళ్ళి అక్కడ వారి కాళ్ళు చేతులు కడుక్కోవడము, నీళ్లు త్రాగడము చేసి వాళ్ళు అంటారు, ప్రభా, మా పితరులు ఎడారిలో ప్రయాణం చేసినప్పుడు బండలో నుండి నీటిని రప్పించి వారి దప్పిక తీర్చారు. మా ఆత్మీయ దాహాన్ని తీర్చమని ఆ సిలోయం అనే కోనేటి నీళ్లను వాళ్ళు త్రాగేవారు.
ఆ రోజున అక్కడికి వెళితే సిలోయమను కోనేటిలో నీళ్లు లేవు, ఎండిపోయాది. అందరూ విస్తుపోయారు ఏం చేయాలని. ఆ కోనేటి ప్రక్కన యేసు నిలబడి, మీలో ఎవరైనా దప్పిక ఉంటే నా దగ్గరికి రండి, నా దగ్గరికి రండి, మీలో ఎవరైనా దప్పికకుంటే నా దగ్గరికి రమ్మని పిలిచాడు ఆయన. అసలు ఈయన ఇచ్చే నీళ్లు పరిశుద్ధాత్మ. ఈయన దగ్గరికి వస్తే ఆయన పరిశుద్ధాత్మని ఇస్తాడు. ప్రజలు అది గ్రహించలేకపోయారు. సిలోయము అనే కోనేటి ప్రక్కన నిలబడి ప్రభు ఆ మాట మాట్లాడడం చాలా విశేషమైన సమాచారం. ఎందుకు పిలిచాడంటే, సిలోయము అనే మాటకు అర్థం ఏమిటంటే పంపబడిన వాడు అనే అర్థం. అది కోనేరు మనుషుల చేత త్రవ్వబడింది, అది పంపబడింది కాదు. పంపబడిన వాడు కోనేటి ప్రక్కన నిలబడ్డాడు. పరలోకంలో తండ్రి అతన్ని పంపించాడు. పాప సంబంధమైన జీవితం జీవిస్తున్న ప్రజల దాహాన్ని తీర్చి పరిశుద్ధులుగా వారు జీవించేటట్టు చేయమని, ప్రతి వారికి ఆ పరిశుద్ధాత్మను అనుగ్రహించమని ప్రభులు వారిని పంపించారు. రాత్రి సమయం అందు ఆలోచించాలి. కోనేటి నీళ్లు త్రాగడం ఆచార సంబంధమైన భక్తి, యేసు ప్రభు ఇచ్చే నీళ్లు త్రాగడం ఆత్మ సంబంధమైన భక్తి. ఈ రోజున ప్రతి వ్యక్తిలో కూడా వాక్యం అనే నీళ్లు, పరిశుద్ధాత్మ అనే నీళ్లు ఉండాలి. అవి లేకపోతే సాతానుడు నెమ్మదిగా నీళ్లు లేని యాబేష్ గిలాదు వారి మధ్యన దిగినట్టుగా మన ఇంట్లో దిగుతాడు, మనం చేసే పని దగ్గర దిగుతాడు, భార్య భర్తల మధ్యన దిగుతాడు, తల్లిదండ్రులు పిల్లల మధ్యన దిగి కలహాలు పుట్టిస్తూ ఉంటాడు, కలవరాలు పుట్టిస్తూ ఉంటాడు, విభేదాలు పుట్టిస్తూ ఉంటాడు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, అవమానాలు, నిందలు. మనం అనేక పర్యాలు అంటాం, నేను క్రమంగా మందిరానికి వెళ్తూ ఉన్నాను, ఈ సంఘంలో చాలా కాలం నుండి నేనున్నాను, క్రమంగా నేను ప్రార్థన కూడా చేస్తున్నాను, కానుకలు కూడా ఇస్తున్నాను, నాకెందుకు ఈ పరిస్థితి జరిగేదని ఎన్నో పర్యాలు నీవు ఆలోచించావు. అర్థం కాక కూర్చొని ఏడ్చావు, ఏంటి నా పరిస్థితి, ఇన్ని రోజుల నుండి సతమతమైపోతున్నానే, నా ప్రభు నన్ను కనికరించుడానని. ప్రభు కనికరించే దేవుడే. ఆయన కనికరం చాలా గొప్పది. ఆయన కనికరించాడు కాబట్టే ఇన్ని సంవత్సరాలుగా ఆయన నిన్ను ప్రేమిస్తూ ఆయన దగ్గరికి, ఆయన కుటుంబంలోకి తీసుకొచ్చి నేను నీళ్ళు ఇస్తాను త్రాగమని. వాక్యమనే నీళ్లు నీ లోపల ఉండాలి, పరిశుద్ధాత్మ అనే నీళ్లు నీ లోపల ఉండాలి.
అప్పుడు నాహాషు అని చెప్పబడిన సర్పం నీ దగ్గరికి రాదు, నీ కుటుంబంలోకి రాదు, నీ ఆర్థిక పరిస్థితుల్లోకి రాదు, నీ ఉద్యోగంలోకి రాదు. నీకు ఆ కృపగల దేవుని యొక్క వాక్యం, పరిశుద్ధాత్మ నీ లోపలుండి ప్రశాంతమైన జీవితం జీవించేటట్టు ఆ కృపగల దేవుడు సహాయం చేస్తాడు. ఇక్కడున్నది ముగ్గురు నలుగురైనా మన గుండెల్లో ఉన్న బాధ చాలా ఉంటుంది. ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితులు కొన్ని మనలో ఉన్నాయి. అనుభవించలేక, మనం దాని నుండి ప్రక్కకు తొలగించుకోలేక ఎంతో యాతన పడుతున్న జీవితాలు. ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల నుండి ఈరోజు నేను విడుదల పొందటానికి నా యేసు ప్రభు దగ్గర నేను చేయాల్సింది, తండ్రి నాలో నీ వాక్యం నిలిచి ఉండటానికి సహాయం చేయి. ప్రతి మాటని నాలో నేను భద్రం చేసుకుంటానయ్యా. దయచేసి ప్రభువా, నా లోపల మీ ఆత్మని కూడా నేను కలిగి ఉండటానికి కృప దయచేయి. ఆయన పవిత్రమైన పాదాల చెంత కన్నీరు కార్చి నీ ఆత్మను నాకు దయచేయమని బ్రతిమలాడాలి. ఓ పుణ్యభూమిలో మీరుంటున్నారు. మీరు అనేక పర్యాలు వెళ్ళుంటారు. ఆ మేడగదిలో శిష్యులు వారు 10 రోజులు ప్రార్థన చేశారని, ఓ బలమైన గాలి వీచి ఆ తరువాత పరిశుద్ధాత్మ అగ్ని నాలుకలుగా ప్రతి వారి మీద దిగినదని ఎన్నో పర్యాలు ఆ స్థలానికి వెళ్ళి అక్కడ ప్రార్థన కూడా చేసుకో ఉంటారు. స్థలం కాదు ముఖ్యం, ప్రభు ముఖ్యం. ఈ రాత్రి సమయం అందు దేవుని వాక్యం నాలో నిలిచి ఉండాలి. దేవుని ఆత్మ నేను కలిగి ఉండాలంటే ఒక్కటే మార్గం, నాలో ఏ కల్మషం ఉందో, నాలో ఏ పాపం ఉందో ఆయన పాదాల చెంత నేను ఒప్పుకోవాలి. నేను సిగ్గుపడాల్సిన పని లేదు. నేను ఒకవేళ సిగ్గుపడి జంకి ప్రభుని నిర్లక్ష్యం చేస్తే సాతానుడు ఇప్పుడు కూడా నీ వెంబడి బయలుదేరి వస్తాడు. వాడు నిన్ను విడిచిపెట్టాలంటే నాలో ఏ పాపం ఉందో ఆయన పాదాల చెంత నేను ఒప్పుకోవాలి. నేను సిగ్గుపడాల్సిన పని లేదు. నేను ఒకవేళ సిగ్గుపడి జంకి ప్రభుని నిర్లక్ష్యం చేస్తే సాతానుడు ఇప్పుడు కూడా నీ వెంబడి బయలుదేరి వస్తాడు. వాడు నిన్ను విడిచిపెట్టాలంటే సమరయ స్త్రీ జీవితంలో కలిగిన విడుదల నా జీవితంలో కూడా కలగాలి. ఒక భర్తతో ఆమెకు సమాధానం లేదు, మరో భర్తతో సమాధానం లేదు, 5 మందిని మార్చిన సమాధానం లేదు.
మన జీవితంలో కూడా ఎన్నో కార్యక్రమాలు సమాధానం కొరకు చేస్తూ వచ్చాం. మనుషులతో స్నేహం, రకరకాలైన ఉద్యోగాలు, రకరకాలైన ప్రదేశాలు, రకరకాలైన పరిస్థితులు చేస్తూ వచ్చాం. కానీ సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. కారణం ఏమిటంటే నాలో నీళ్లు లేవు. అందుకనే నాహాషు నా ఇంట్లో దిగాడు, నా పరిస్థితులన్నీ పాడు చేస్తూ ఉన్నాడు. ఈ రాత్రి ఒక ఆలోచన ప్రభు నీకు ఇస్తున్నాడు. నిన్ను గద్దించి కాదు, నిన్ను అసహించుకొని కాదు, ప్రేమతో ప్రేమతో నా కుమారి, నా కుమారుడా, నా వాక్యం మీలో నిలిచి ఉండని మొదటి యోహాను పత్రికలో చెప్తాడు. యవనస్తులారా, మీరు బలవంతులు, మీరు దుష్టుని జయించి ఉన్నారు, ఎందుకంటే దేవుని వాక్యం మీలో నిలిచి ఉంది అని చెప్పాడు. చాలామంది యవన బిడ్డలు ఈ ప్రాంతంలోకి వచ్చి దుష్టుని జయించలేక దుష్టుని చేత ఓడిపోతూ ఉన్నారు. ఎన్నో మంది, ఎంతోమంది, ఎంతోమంది రకరకాలుగా ఓడిపోతూ ఉన్నారు. కష్టపడి సంపాదించిన సొమ్ము ఎవరికో ఒక పర్యాయం ఒక తల్లి ప్రార్థన చేయమని ఫోన్ చేశారు. ఆమె కూడా మీలాగా బయట దేశంలో ఉండి ఒక వ్యక్తితో ఆ తల్లి సంబంధం పెట్టుకొని ఆమె కష్టపడిన సొమ్మంతా వాడు లాగేసుకుంటూ ఉన్నాడు. ఇంటి దగ్గర భర్త, ఇంటి దగ్గర కుమారుడు, ఇంటి దగ్గర కుమార్తె. కుమార్తెకి పెళ్ళిడు వచ్చేది. ఆ బిడ్డకు వచ్చిన పెళ్లి సంబంధము మంచిది. ఆ తండ్రి ఫోన్ చేస్తే ఆ భార్య తీయదు, పిల్లలు ఫోన్ చేస్తే భార్య తీయదు. ఎవరికో ఫోన్ చేసి చెప్తుంది, అప్పు చేసి పెళ్లి చేసుకోమనండి, అప్పు నేను తీరుస్తానని. ఆ కూతురు దేవుని నమ్ముకున్న బిడ్డ ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. వాళ్ళ తమ్ముడు అక్క పరిస్థితి చూసి తనకున్నటువంటి ఆ స్కూటర్ని అమ్మేసి అక్క పెళ్ళి చిన్నగా చేశాడు. చిన్న వయసు బాబుది. తల్లి సంపాదిస్తానని బయటికి వెళ్ళి అసలు కుటుంబంతో సంబంధమే లేకుండా అయిపోయాది. ఏ కారణం? నీళ్లు లేవు. ఆ బిడ్డ చెడ్డదని నేను చెప్పడం లేదు, చాలా మంచిది. కుటుంబం కోసమే అంత దూరం వెళ్ళాది.
కుటుంబం కోసమే తను త్యాగం చేసుకుంది, భర్తను వదిలిపెట్టి, పిల్లలు వదిలిపెట్టి. కాకపోతే తనలో నీళ్లు లేవు. మందిరానికి వెళ్ళదా? వెళుతుంది. ప్రార్థన చేయదా? చేస్తుంది. ఉపవాసాలు ఉన్నదా? ఉంటుంది. కానుక ఇవ్వదా? ఇస్తుంది. ఇవన్నింటినీ సాతానుడు నీకు అభ్యంతరం చెప్పడు. కాకపోతే నీలో నీళ్లు రానివ్వకుండా చూస్తాడు. నీలో వాక్యం నిలవనివ్వకుండా చూస్తాడు. నీలో పరిశుద్ధాత్మ కావాలనే కోరిక లేకుండా చేస్తాడు. రాత్రి సమయమందు ఒక అన్నగా, ఒక తండ్రిగా నేను చెప్తున్నాను, మన జీవితాలు పాడైపోకుండా ఉండటానికి ఒకే ఒక మార్గం, ఆయన ఎవరంటే యేసు ప్రభుల వారు. ఆయనకు మించిన వారు ప్రపంచంలో ఎవరు లేరు. మనం చెప్పచ్చు, నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు, వాడిని అడిగితే ఎంతైనా ఇస్తాడని. ఇస్తాడు, మరలా నువ్వు వానికి ఇవ్వాల్సిందే. ఆ రీతిగా కాదు. దేవుని పాదాల చెంత ఈ రాత్రి మోకరించి అడగండి, తండ్రి, ఎన్నో సంవత్సరాల నుండి నీ వాక్యం వింటున్నాను, కానీ నీ వాక్యం నాలో నిలబడలేదయ్యా. నీ వాక్యం నాలో నిలిచి ఉండలేదు స్వామి. నాలో ప్రగల్భాలు తప్ప, నాలో అహంభావం తప్ప, నాలో గర్వం తప్ప, నాలో లోబడిన తనం తప్ప ఇంకొకటి లేదయ్యా. ఏ మంచి నాలో లేదు తండ్రి, నేను ఎరుగుదును. అందుకే నాహాషు నా కుటుంబంలోకి వచ్చి కూర్చున్నాడు, నా జీవితంలోకి వచ్చి నన్ను పాడు చేస్తూ ఉన్నాడు. దయచేసి ఈ రాత్రి ప్రభా నీ పాదాల చెంత మొరపెడుతున్నాను, నా పట్ల కనికరాన్ని చూపెట్టమని. మీరున్నది నలుగురైనా ముగ్గురైనా ఇబ్బంది లేదు. దేవుడు చాలా ప్రేమ గలవాడు. ఒక్కరున్నా కూడా ఆయన ప్రేమతో మన మధ్యలోకి వచ్చి ఆయన ఏదో కార్యం చేయాలని, మన జీవితంలో ఏదో ఒక మార్పు కలిగించాలని ఆశిస్తూ ఉన్నాడు. నీవు ఇప్పుడు ఎక్కడున్నావంటే నాహాషుకి నీకు విడుదల కలిగించే గొప్ప దేవునికి మధ్యలో ఉన్నావు. నీ ఇష్టం. నీవు నాహాషును కోరుకుని వెళ్ళిపోతావో, నీకు విడుదల కలిగించే ఆ గొప్ప దేవుని పాదాల చెంత కన్నీళ్లు కార్చి క్షమించు, క్షమించు ప్రభువా, నా హృదయాన్ని పూర్తిగా మార్చండి, నా జీవితాన్ని మార్చండి. ఇక్కడ నుండి నేను ఇక మీదట నీ వాక్యాన్ని కలిగి వెళ్ళుటకు సాయం చేయి, కలిగి జీవించుటకు సాయం చేయి, మీ ఆత్మను కలిగి జీవించటానికి సహాయం చేయమని ఆయన పాదాల చెంత మొరపెడదాం.
దయచేసి గమనించాలి. నేనా అని మీరు అడగచ్చు, నీవే. నేనా అని మీరు అడగచ్చు, నీవే. లేకపోతే నేను చక్కగా పాటలు పాడతాను అనుకోవచ్చు, నీవే. చక్కగా ప్రసంగం చేస్తానని నేను అనుకోవచ్చు, నేనే. నేను మంచిగా ప్రార్థన చేస్తానని అనుకోవచ్చు, నీవే. నీలో ఆ నీళ్లు ఉండాలి. దాని కొరకు మన హృదయంలో ఉన్న అహంభావం అంతా బయటికి పోవాలి. ఆయన పవిత్రమైన పాదాల మీద పడి కన్నీరు కార్చాలి. క్షమించండి అయ్యా, నా హృదయం రాతి గుండె, ఇది రాతి గుండె, పగలగొట్టండి స్వామి, నాలో పశ్చాత్తాపాన్ని కలగజేయమని ఆయన పాదాల చెంత మొరపెట్టి రాతి గుండెను తీసివేసుకుంటే ప్రభు కార్యం జరిగిస్తాడు.